దుర్యోధనుడు చిన్న తప్పు కారణంగా భీముని చేతిలో హతమయ్యాడు. ఆ చిన్న తప్పు ఏమిటో తెలుసుకోవాలంటే ఈ వీడియో చూసేయండి. మరి లక్ష్యం పెద్దదైనా చిన్నదైనా విజయం సాధించే వరకు నిర్లక్ష్యంగా అసలు వ్యవహరించకూడదు. చివరి క్షణంలో చేసే చిన్న పొరపాటు కూడా అంతవరకు చేసిన కృషిని నాశనం చేసేస్తుంది. మహాభారతంలో భీముడు మరియు దుర్యోధనుడు మధ్య జరిగిన యుద్ధం నుండి మనం దీన్ని తెలుసుకోవచ్చు. దుర్యోధనుడు తాను చేసిన చిన్న పొరపాటు కారణంగా భీముని చేతిలో హతమయ్యాడు. మహాభారత యుద్ధంలో కౌరవపక్షంలోని గొప్ప యోధులందరూ పాండవుల చేతిలో హతమయ్యారు. యుద్ధంలోని చివరి దశ వచ్చింది. దుర్యోధనుడి ప్రాణం ప్రమాదంలో పడిందని గాంధారిలో భయం మొదలైంది. దీంతో గాంధారి తనకున్న వరాన్ని వినియోగించాలని భావించి దుర్యోధనుడిని స్నానం చేసి నగ్నంగా తన ముందుకు రావాలని ఆదేశించింది. గాంధారి తనకు ధృతరాష్ట్రుడితో వివాహమైన తర్వాత తాను కూడా కళ్లకు గంతలు కట్టుకుంది. గాంధారి తాను ఎప్పుడు కళ్ళు తెరిచి చూసినా ఎదుటనున్న వ్యక్తి శరీరం ఇనుముగా మారిపోయేలాగా వరం పొందింది. దీంతో గాంధారి దుర్యోధనుడి శరీరాన్ని ఇనుముగా మార్చాలని భావించింది. తద్వారా అతనిని ఎవరూ చంపలేరని కూడా అనుకుంది. తల్లి ఆజ్ఞను అనుసరించి దుర్యోధనుడు నగ్నంగా గాంధారి దగ్గరకు బయలుదేరాడు. దుర్యోధనుడికి దారిలో శ్రీకృష్ణుడు కలిశాడు. శ్రీకృష్ణుడు దుర్యోధనుడితో, నీవు ఇప్పుడు పెద్దవాడవయ్యావు, ఈ స్థితిలో నీ తల్లి ముందుకు ఇలా వెళ్ళటం మంచిది కాదని చెప్పాడు. కనీసం తొడల మీదైనా వస్త్రం కప్పుకుని వెళ్ళాలని శ్రీకృష్ణుడు దుర్యోధనుడికి చెప్పాడు. దుర్యోధనుడు శ్రీకృష్ణుని మాటలు సరైనవని అనుకున్నాడు. తన తొడభాగాన్ని ఆకులతో కప్పుకున్నాడు. అదే స్థితిలో గాంధారి దగ్గరకు వెళ్ళాడు. గాంధారి తన కళ్లకు ఉన్న గంతలను తీసి దుర్యోధనుడిని చూడగానే అతని శరీరం అంతా ఇనుముగా మారిపోయింది. అయితే ఆకులను కప్పుకున్న భాగం మాత్రం సాధారణంగా ఉండిపోయింది. గాంధారి ఆ ఆకులను చూడగానే దుర్యోధనుడు తప్పు చేశాడని అర్థం చేసుకుంది. యుద్ధం చివరి దశలో భీముడికి దుర్యోధనుడికి మధ్య గదలతో యుద్ధం జరిగింది. భీముడు తన గదతో దుర్యోధనుడి శరీరంపై దాడి చేశాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు భీమునితో దుర్యోధనుని తొడపై కొట్టమని సూచించాడు. శ్రీకృష్ణుడి నుంచి సంకేతం అందిన వెంటనే భీముడు దుర్యోధనుడి తొడపై దాడి చేశాడు. దుర్యోధనుడి తొడభాగం ఇనుముతో కూడి ఉండకపోవటంతో అతను గాయపడి మరణించాడు. ఈ ఉదంతంతో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఏ పని చేసినా దానిని సరైన పద్ధతిలో సరైన నియమాలతో చేయాలని, చిన్న పొరపాటు చేసినా పెద్ద నష్టం జరుగుతుందని తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని నచ్చినట్లయితే షేర్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching my video.